దేశమంతా సోషల్ మీడియాకు అతుక్కుపోయి అనంత రాధిక అంబానీ పెళ్లి వేడుకలను ఎంజాయ్ చేస్తున్నారు. తెలిసిన వాళ్ళ ఇంట్లో వేడుక అన్న రేంజ్లో జనాలు చాలా మంది ఈ పెళ్లి మీద ఆసక్తి చూపించారు. బిజినెస్, సినిమా, పొలిటికల్ అన్ని రంగాలకు చెందిన ప్రముఖులంతా అనంత్ పెళ్లిలోనే కనిపించారు. నభూతో అన్న రేంజ్లో ముద్దుల కొడుకు పెళ్లి చేశాడు ముఖేష్ అంబానీ. చాలా చోట్ల ఎమోషనల్ అయ్యారు కూడా. పెళ్లి మండపం నుంచి భోజనాల వరకు, అతిథి మర్యాదల నుంచి వాళ్ళకిచ్చే గిఫ్టుల వరకు ప్రత్యేక శ్రద్ధే తీసుకున్నారు అంబానీ. ముంబైలోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో అనంత్, రాధిక మూడు ముళ్ల బంధంలో ఒక్కటయ్యారు. పెళ్లి వేడుకలో అంబానీ కుటుంబం అంతా సాంప్రదాయ దుస్తుల్లో కనిపించారు. కొడుకు అనంత్ పెళ్లిలో కూడా నీతా అంబానీ సరికొత్తగా కనిపించారు. అయితే ఈ పెళ్లిలో నీతా అంబానీ చేతిలో గణనాథుడి ఫోటో, దీపంతో కూడిన ఒక విచిత్రమైన వస్తువుతో కనిపించారు నీతా. దీనికి సంబంధించి ఎలాంటి వివరాలు బయటికి రాలేదు. దీంతో అసలు ఇదేంటి, ఆమె చేతిలో ఎందుకుంది అనే చర్చ మొదలైంది. నీతా చేతిలో కనిపించింది గుజరాతీ పెళ్లిలో కనిపించే సాంప్రదాయ వస్తువు. దీన్ని రామన్ దివో అంటారు. దీనికి గుజరాతీల పెళ్లిలో ప్రత్యేక స్థానం ఉంటుంది. పెళ్లి కొడుకును మండపంలోకి తీసుకొచ్చే సమయంలో అతడి తల్లి దీన్ని పట్టుకుని ముందు నడుస్తారు. ఇలా కొడుకు పెళ్లిలో ఈ దీపం నీతా అంబానీ చేతిలో కనిపించింది. రామన్ దివోను గుజరాతీలు శుభప్రదంగా భావిస్తారు. పెళ్లి బంధంతో నూతన జీవితాన్ని ప్రారంభించే దంపతులకు ఆశీర్వాదం అందిస్తుందని వారి నమ్మకం. వీరి జీవితంలో చీకటిని పారదోలి కొత్త వెలుగులు నింపేదిగా రామన్ దివోను భావిస్తారు. అందువల్లే సాంప్రదాయ గుజరాతీ పెళ్లిళ్లలో ఇది తప్పకుండా కనిపిస్తుంది.